ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. హైదరాబాద్లో కాల్పులు కలకలం అయితే రేపిందనమాట. హైదరాబాద్లోని గుడి మల్కాపూర్లో కాల్పులు కలకలం అయితే రేపింది. అదుపులో నిందితులని పోలీసులు. సో వివరాల్లోకి వెళ్ళినట్లయితే హైదరాబాద్ నగరంలోని గుడి మల్కాపూర్లో కాల్పులు కలకలం సృష్టించాయి. గుడి మల్కాపూర్లోని కింగ్స్ ప్యాలెస్లో ఆనం మిర్జా ఎక్స్పో జరుగుతూ ఉందన్నమాట. ప్రదర్శనలో ఇద్దరు దుకాణదారుల మధ్య వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలోనే వారిలో ఒక దుకాణదారుడు గాల్లోకి కాల్పులు అయితే జరిపాడనమాట. దీంతో ఎక్స్పోకు వచ్చిన సందర్శకులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అక్కడి నుంచి పరుగులైతే తీశారనమాట. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గాల్లోకి కాల్పులు జరిపిన వ్యక్తిని అదుపులోకి అయితే తీసుకున్నారనమాట. నిందితుడు 2 రౌండ్లు కాల్పులు జరిపినట్లు పోలీసులు అయితే నిర్ధారించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న ఈ విధంగా ఎగ్జిబిషన్ పెట్టి కాల్పులు జరపడంతో వచ్చిన వారందరూ కూడా భయభ్రాంతులకు గురై పారిపోయారనమాట. సో ఎట్టకేలకు నిందితుడిని పట్టుకొని పోలీసు కేసు అయితే పెట్టడం జరిగింది. సో ఈ విధంగా నగరంలోని ఒక్కసారిగా ఉలిక్కిపడడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.